ఏ దానం మన దౌర్భాగ్యాన్ని లేదా మన చెడ్డ తలరాతను కూడా మార్చగల శక్తిని కలిగి ఉందనే అద్భుతమైన విషయం ఈనాటి కథలో ఉంది. ఈ ఒక్క శ్రేష్టమైన దానం చేయడం వల్ల మన దౌర్భాగ్యం ఎలా మారుతుంది మరియు ఒక దానం వల్ల మన తలరాతలో లేనిది కూడా మనకు ఎలా లభిస్తుందో ఈనాటి కథ ద్వారా తెలుస్తుంది. ఒకసారి శ్రీకృష్ణ భగవానుడు ద్వారకా నగర సముద్ర తీరంలో వాయువిహారం చేస్తుంటాడు. అప్పుడు అన్నయ్యతో సమయం గడపడానికి సుభద్ర అక్కడికి వస్తుంది. అన్నచెల్లెళ్లు ఇద్దరూ ఒకరినొకరు ఆటపట్టిస్తూ తమాషా చేసుకుంటూ ఉంటారు. అప్పుడు సుభద్ర కృష్ణుడితో, అన్నయ్య, ఈ ప్రపంచంలోని అన్ని దానాలలోకెల్లా శ్రేష్టమైన దానం ఏది అని అడుగుతుంది. దానికి కృష్ణుడు, సుభద్ర, దానాలలో హెచ్చుతగ్గులు ఏమీ లేవు, అన్నీ శ్రేష్టమైనవే అని అంటాడు. అప్పుడు సుభద్ర, అయినా సరే అన్నయ్య, ఏదో ఒకటి గొప్పది ఉండే ఉంటుంది కదా. మనిషి దౌర్భాగ్యాన్ని మార్చగలిగేది, అతని తలరాతను కూడా తారుమారు చేయగల శక్తి ఉన్న దానం ఏదైనా ఉందా అని అడుగుతుంది. దానికి కృష్ణుడు, సుభద్ర, ఉంది. ఆ పుణ్యకార్యాన్ని నిస్వార్థ భావనతో చేసినప్పుడు మనిషి భాగ్యం మారుతుంది. అతని భాగ్యంలో లేనిది కూడా అతనికి లభిస్తుంది అని చెప్తాడు. సుభద్ర ఆశ్చర్యంగా, ఏమిటి ఆ దానమని అడుగుతుంది. అప్పుడు కృష్ణుడు, ఆ దానం ఏదో అని నేను చెప్పేస్తే నీకు దాని మహత్యం మహిమ అర్థం కాదు. అందుకే నీకు ఒక చక్కని కథ చెప్తాను. ఆ కథ ద్వారా ప్రపంచంలో శ్రేష్టమైన దానం ఏది మరియు ఎందుకు అనేది నీకు సులభంగా చక్కగా అర్థమవుతుంది అని అంటాడు. కృష్ణుడు కథ చెప్తానంటే చెల్లెలైన సుభద్ర వద్దంటుందా? ఆమె కూడా సంతోషంగా సరే అన్నయ్య చెప్పు అంటుంది. అప్పుడు కృష్ణుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఒక రాజ్యంలో ఒక గొప్ప రాజు ఉండేవాడు. అతని రాజ్యంలో సంపద, వైభోగం, సమృద్ధి, వర్షాలు, పంటలు అన్నీ చాలా బాగుండేవి. అతని రాజ్యంలో ప్రజలకు ఎలాంటి లోటు లేదు. అతని పరిపాలన గురించి ఎవరికీ ఏ ప్రశ్నలూ లేవు. అంత చక్కగా రాజు తన రాజ్యాన్ని పరిపాలించేవాడు. ఆ రాజు రాణి వల్ల రాజ్యానికి ఏ లోటు లేదు. కాని ఆ రాజు రాణికి ఒకటే లోటు. వారికి పెళ్ళై ఎన్నో సంవత్సరాలైనా పిల్లలు పుట్టలేదు. ఆ ఒక్క లోటు తప్ప వారికి మరేమీ లేదు. అయినా రాజు రాణి మాకు పిల్లలు లేరని ఎప్పుడూ చింతించలేదు. దాని గురించి అసంతృప్తి వ్యక్తం చేయలేదు. దేవుడు ఉన్నాడు, జరగాల్సింది జరుగుతుంది అనుకుంటూ తమ ప్రజలనే పిల్లలుగా భావించి జీవితం గడిపేవారు. ఇలా ఉండగా ఒకరోజు ఉదయాన్నే రాజు రాణి ఇద్దరు శివుని పూజ చేయడానికి వారి రాజ్యంలో ఉన్న ఒక శివాలయానికి వెళ్తుంటారు. వారు ఊరి మధ్యలో నుండి వెళ్తున్నప్పుడు ఒక మహిళ తన ఇంటి ముందు చెత్త ఊడుస్తుండటాన్ని రాజు చూస్తాడు. ఆ మహిళ కూడా రాజు రాణిని చూస్తుంది. కాని ఆమె వాళ్లను చూడగానే చెత్త ఊడవడం ఆపి కంగారుగా ఇంట్లోకి వెళ్లి తలుపు వేసుకుంటుంది. ఆ మహిళ ప్రవర్తన చూసి రాజుకు ఆశ్చర్యం వేస్తుంది. ఏమిటిది, మమ్మల్ని చూస్తే అందరూ మర్యాదగా నమస్కరిస్తారు.
ఈ మహిళకు ఏమైంది, మమ్మల్ని చూడగానే పారిపోయినట్టు లోపలికి వెళ్లి తలుపు వేసుకుంది, ఎందుకిలా ప్రవర్తించి ఉంటుంది అని రాజు ఆలోచిస్తాడు. కాని గుడికి వెళ్తాడు. ఆ రోజు రాజు రాణి శివాలయంలో పూజలన్నీ ముగించుకుని తిరిగివస్తారు. అప్పుడు మహారాజు మంత్రిని పిలిచి, ఉదయం వింతగా ప్రవర్తించిన ఆ మహిళను తీసుకురండి. ఆమె ప్రవర్తన గురించి అడగాలి. నా వల్ల ఏమైనా తప్పిదం జరిగిందా, నన్ను చూసి ఎందుకు అలా పారిపోయిందో అడగాలి. ఆమెను క్షేమంగా తీసుకురండి అని ఆజ్ఞాపిస్తాడు. మంత్రి సైనికులను పంపి ఆ మహిళను తీసుకురమ్మని చెప్తాడు. సైనికులు ఆ మహిళ ఇంటికి వెళ్లి ఆమెను సురక్షితంగా రాజు వద్దకు తీసుకువస్తారు. రాజు తనను అకస్మాత్తుగా పిలిపించడంతో ఆమెకు కొంచెం భయంగా ఉంటుంది. అయినా ధైర్యం తెచ్చుకుని రాజు ముందు నిలబడి ప్రణామాలు చేస్తుంది. అప్పుడు రాజు ఆ మహిళను చూసి, ఇప్పుడు నీలో కొంచెం ధైర్యం కనిపిస్తోంది. కాని ఉదయం మేము వస్తుండగా మమ్మల్ని చూసి ఎందుకు భయంతో లోపలికి వెళ్ళిపోయావు, మమ్మల్ని ఎందుకు ఎదిరించినట్లు ప్రవర్తించావు అని అడుగుతాడు. అప్పుడు ఆ మహిళ కొద్దిసేపు మౌనంగా ఉండి ఆలోచించి, మహారాజా, మీరు నన్ను ఉరితీసినా పర్వాలేదు, నేను అబద్ధం చెప్పను, నిజం చెప్తాను అంటుంది. ఆ మాట విని రాజు ఆశ్చర్యపోయి, అంతటి నిజమేముంది అని ఆలోచిస్తూ సరే చెప్పు అంటాడు. అప్పుడు మహిళ ఇలా అంటుంది, మహారాజా, మన ఊరిలో చాలామంది మాట్లాడుకుంటున్నారు. మీకు పిల్లలు లేని కారణంగా ఉదయాన్నే మీ ముఖం చూస్తే అపశకునమని, ఆ రోజంతా మంచి జరగదని అనుకుంటున్నారు. అందుకే నాకు అలాగే జరుగుతుందేమోనని భయంతో లోపలికి వెళ్లి తలుపు వేసుకున్నాను, మరేమీ లేదు అని చెప్తుంది. ఆమె మాటలు విని రాజుకు మాటలు రావు. నాకు పిల్లలు లేకపోతే వీళ్లకు అపశకునమా, ఇది మంచి కథలా ఉందే అనుకుంటాడు. రాజు కొద్దిసేపు గంభీరంగా ఆలోచించి ఆమె మాటలకు కోపం తెచ్చుకోకుండా బిగ్గరగా నవ్వుతాడు. మాకు పిల్లలు లేని కారణంగా ఉదయాన్నే మా ముఖం చూస్తే అపశకునం, ఆ రోజంతా మంచి జరగదని మీరు అనుకుంటున్నారు కదా. సరే, నా మాట అబద్ధమో కాదో తేల్చుకుందామని చెప్పి ఒక పళ్ళెంలో బంగారు నాణేలు నింపి ఆమెకు ఇస్తాడు. తరువాత మంత్రికి ఈ ఉదయం గుడికి వెళ్తున్నప్పుడు మనల్ని చూసి నమస్కరించిన వారందరికీ బంగారు నాణేలు పంచిపెట్టండి అని ఆజ్ఞాపిస్తాడు. తరువాత ఆ మహిళతో, ఇప్పుడు చెప్పండి, నా ముఖం చూసినందుకు ఈ రోజు మీకు ఏమైంది అని అడుగుతాడు. చేతిలో బంగారు నాణేలతో నిండిన పళ్ళెం పట్టుకున్న ఆ మహిళకు తన తప్పు తెలిసివచ్చి పశ్చాత్తాపంతో దుఃఖంతో ఏడవడం మొదలుపెడుతుంది. మహారాజా, నన్ను క్షమించండి. జనం చెడు మాటలకు బలై మీలాంటి మహారాజుతో అమర్యాదగా ప్రవర్తించాను. దయచేసి నన్ను క్షమించండి. ఈ నాణేలు నాకు వద్దు. మీలాంటి మంచి రాజు మాకు దొరకడమే మా పుణ్యం. ఎవరి ముఖం చూస్తే మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది అనే చెడు ఆలోచనను నా మనసు నుండి దూరం చేశారు. నాకు ఇది వద్దు అంటుంది. అప్పుడు రాజు పర్వాలేదు తీసుకోండి అని చెప్పి ఆ నాణేలను ఆమెకిచ్చి పంపి ఆమె జీవితాన్ని బంగారుమయం చేస్తాడు. అలా ఎవరి ముఖం చూస్తే మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది అనే చెడు భావనను తన రాజ్య ప్రజల మనసుల నుండి పూర్తిగా తొలగిస్తాడు. కృష్ణుడు సుభద్రతో ఇలా కొనసాగించాడు. ఆ మహిళతో జరిగిన సంఘటన వల్ల ఇప్పుడు రాజు మనసులో ఒక చిన్న అసంతృప్తి మొదలవుతుంది. ప్రజలు నా గురించి, రాణి గురించి ఇలా అనుకుంటున్నారా, పైగా రాబోయే యువరాజు కోసం నాకు ఇంతవరకు సంతానం కలగలేదు అని అతనికి ఆలోచన మొదలవుతుంది. అప్పుడు రాజు నాకు సంతానం కావాలి అని నిర్ణయించుకుని దేవాలయాలలో పూజలు, పునస్కారాలు, దానధర్మాలు చేయడం మొదలుపెడతాడు. కాని ఏదీ ఫలించదు. అందుకే రాజు రాజపురోహితుడి సలహా మేరకు సంతానం కోసం శివాలయంలో యజ్ఞం చేస్తాడు. కాని దురదృష్టవశాత్తు ఆ యాగం కూడా ఫలించదు, విఫలమవుతుంది. అది చూసి రాజు పురోహితుడు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే వారు అంతకు ముందు చేసిన ఏ యజ్ఞం, హోమం విఫలం కాలేదు. కాని ఆ రోజు రాజు కోసం చేసిన యజ్ఞం విఫలమైంది. అందుకు పురోహితుడు, మహారాజా, మీ భాగ్యంలో ఏదో అడ్డంకి ఉండాలి, అందుకే ఇలా జరుగుతోంది అని అంటాడు. కాలం గడిచిపోతుంది. యజ్ఞం విఫలమవ్వడంతో రాజు రాణికి చింత మొదలవుతుంది. వారి పరిస్థితిని చూసి మంత్రి రాజుకు ఒక సలహా ఇస్తాడు. మహారాజా, మన రాజ్యంలో ఒక గొప్ప పురుషుడు, తపస్వి అయిన సన్యాసి ఉన్నారు. మీరు మీ చింతను వారితో పంచుకుంటే వారి నుండి మీకు ఏదైనా పరిష్కారం దొరకవచ్చు. ప్రయత్నించి చూడండి అని చెప్తాడు. రాజు మంత్రి మాటను కాదనకుండా రాజు రాణి ఇద్దరూ ఆ మహాన్ సన్యాసి ఉన్న గుడిసె దగ్గరకు వెళ్తారు. వారు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ సన్యాసి పక్కనే ఉన్న చెట్టు కింద గాఢమైన ధ్యానంలో లీనమై ఉంటారు. మహారాజు మహారాణి వారి ధ్యానానికి భంగం కలిగించకూడదని వారికి నమస్కరించి అక్కడే వారి ముందు కూర్చుంటారు. కొన్ని క్షణాల తర్వాత ఆ సన్యాసి కళ్ళు తెరిచి చూడగా తన ముందు రాజు రాణి కూర్చుని ఉండటం చూసి వారికి ఆశీర్వాదాలు ఇచ్చి వచ్చిన విషయం అడుగుతారు. అప్పుడు మహారాజు తన బాధను ఆ సన్యాసి ముందు వ్యక్తపరుస్తాడు. యజ్ఞం ఎలా విఫలమైందో కూడా వారికి చెప్తాడు. అప్పుడు సన్యాసి మెల్లగా కళ్ళు మూసి తన దివ్యదృష్టితో రాజు రాణి భాగ్యాన్ని పరిశీలిస్తారు. రాణి భాగ్యంలో పిల్లల యోగం బాగానే ఉంటుంది. కాని ఆమె భర్త అంటే రాజు భాగ్యం కారణంగా ఆమె భాగ్యానికి కూడా అడ్డంకి వస్తుంటుంది. అప్పుడు సన్యాసి కళ్ళు తెరిచి మహారాజుతో, మహారాజా, మీరు పోయిన జన్మలో ఒక భయంకరమైన పాపం చేశారు. అందుకే మీకు ఈ జన్మలో పిల్లల భాగ్యం లేదు అని చెప్తారు. అప్పుడు మహారాజు, ఒక జన్మ పాపానికి నేను ఈ జన్మలో ఏం చేయగలను గురువుగారు, అయినా దానికి ఏదైనా పరిహారం లేదా అని అడుగుతాడు. అప్పుడు సన్యాసి ఉంది. అది కూడా మహారాణి భాగ్యఫలం వల్ల ఇంకా 7 సంవత్సరాల తర్వాత మీ పాపానికి ప్రాయశ్చిత్తం పూర్తయ్యాక మీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది అని చెప్తారు. అందుకు రాజు, ఇంకా 7 సంవత్సరాలు ఆగలేము గురువుగారు, త్వరగా సంతానం కలిగే మార్గం లేదా అని అడుగుతాడు. అప్పుడు సన్యాసి రాజు మంచి నడవడిక, పరిపాలనా గుణాలను చూసి, రాజా, ఇంకో మార్గముంది. కాని దానివల్ల మీకు సంతానం కలిగితే ఆ సంతోషం యొక్క ఆయుష్షు కేవలం 25 సంవత్సరాలు మాత్రమే.
ఆ తర్వాత దాని అంతం జరుగుతుంది అని చెప్తారు. రాజు రాణి కొద్దిసేపు ఆలోచించి ముందు ఏది జరిగితే అది చూద్దాం. పిల్లలు పుట్టిన కొన్నాళ్లైనా ఆ సుఖం దొరుకుతుందనే సంతృప్తి చాలు. పర్వాలేదు గురువుగారు, మాకు సంతానం త్వరగా కలిగే మార్గం చెప్పండి అని అడుగుతారు. అప్పుడు సన్యాసి, మీరు గొప్ప రాజు అయినందున మరియు మీ ప్రజల క్షేమం చూసేవారైనందున నా తపశ్శక్తితో మీ పాపాన్ని తగ్గించి మీకు త్వరగా సంతానం కలిగేలా చేస్తాను అని చెప్పి కళ్ళు మూసుకుని మెల్లగా మంత్రపానం చేస్తారు. అప్పుడు వారి చేతిలో ఒక చిన్న పాయసం పాత్ర ఉద్భవిస్తుంది. దాన్ని రాజు చేతికిచ్చి, దీన్ని మీరు మహారాణి ఇద్దరూ ఈరోజు సాయంత్రం స్నానం తర్వాత దేవుని పూజ చేసి ఇద్దరూ స్వీకరించండి. కొద్ది రోజుల్లో మీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది అని చెప్తారు. రాజు రాణి సరే అని సన్యాసి కాళ్లకు నమస్కరించి తిరిగి వచ్చి సన్యాసి చెప్పిన విధంగా పాయసం స్వీకరిస్తారు. కొద్ది రోజులకే మహారాణి గర్భవతి అవుతుంది. ఒక సంవత్సరం నిండేసరికి రాజు రాణికి ఒక మగబిడ్డ పుడతాడు. రాజుకు ఆనందమో ఆనందం. యువరాజు జన్మించాడని రాజ్యంలో అంతా ఉత్సవాలు పండగలు జరుగుతాయి. దానధర్మాలు అన్నసంతర్పణలు వంటి పనులు జరుగుతాయి. కాలం గడుస్తూ ఉంటుంది. యువరాజు కూడా మంత్రి సేనాధిపతి పర్యవేక్షణలో శస్త్ర విద్యలు నేర్చుకుని యోధుడిగా ఎదుగుతాడు. రాజు రాణి ఏ లోటు లేకుండా సంతోషంగా జీవిస్తుంటారు. ఇలా ఉండగా యువరాజుకు 24 ఏళ్లు వచ్చినప్పుడు అతను గుర్రపు స్వారీ చేస్తుండగా పొరపాటున కింద పడిచేయి విరగ్గొట్టుకుంటాడు. రాజవైద్యులు అతనికి చికిత్స చేసి ప్రాణానికి ప్రమాదం లేదని చేయి కూడా కొద్ది రోజుల్లో సరిపోతుందని భరోసా ఇస్తారు. ఆ సంఘటనతో రాజు రాణికి ఆ సన్యాసి మాటలు గుర్తుకొస్తాయి. యువరాజు ఆయుష్షు 25 సంవత్సరాలు మాత్రమే. ఆ తర్వాత అతని అంతం అనే మాట గుర్తొచ్చి వారు కుంగిపోతారు. కొడుకు ఆయుష్షు దగ్గరపడుతున్న కొద్దీ రాజు రాణికి చింత దున్హకం ఎక్కువవుతుంటాయి. కాని యువరాజు మాత్రం ఏ టెన్షన్ లేకుండా ఆనందంగా పెరుగుతాడు. ఎందుకంటే అతని ఆయుష్షు విషయం సన్యాసికి రాజు రాణికి తప్ప మరెవరికీ తెలియదు. ఇలా యువరాజుకు 25వ సంవత్సరం వస్తుంది. అతని అంతిమ క్షణాలు సమీపిస్తుంటాయి. కృష్ణుడు సుభద్రతో ఇలా కొనసాగిస్తున్నాడు. ఇలా ఉండగా పక్క రాజ్యంలో ఉదయరాజ అనే ఒక మంచి రాజు ఉండేవాడు. అతనికి ఒక అందమైన రాజకుమారి ఉంది. ఆమె గొప్ప శివభక్తురాలు. దానధర్మాలు చేయడం, అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడం, జంతువులు పక్షులకు సేవ చేయడం ఆమెకు ప్రాణం. ఆమె ప్రతిరోజూ అవసరంలో ఉన్నవారికి, భిక్షుకులకు, సాధుసంతులకు అన్నదానం చేయకుండా భోజనం చేసేది కాదు. ఒకవేళ దానం అవసరమైనవారు ఎవరూ కనిపించకపోతే పశుపక్షులకు గింజలు నీరు దానంగా పెట్టి ఆ తర్వాతే ఆమె భోజనం చేసేది. ఆ అందమైన రాజకుమారి ఆ రాజ్యానికి నందదీపం లాంటిది. ఆమె అంటే ఆ రాజ్య ప్రజలందరికీ చాలా ఇష్టం. ఆమె వివాహ వయస్కు వచ్చింది.
వారి తండ్రి ఉదయ మహారాజు ఆమె వివాహం గురించి ఆలోచిస్తూ తగిన వరుడికోసం మంత్రులతో చర్చిస్తాడు. అప్పుడు మంత్రి రాజుతో, మహారాజా, వేరే ఎక్కడో ఎందుకు వెతుకుతారు? మీ స్నేహితుడైన పక్క రాజ్యపు రాజు విజయ మహారాజుకు ఒక ప్రతిభావంతుడు బుద్ధిమంతుడైన రాజకుమారుడు ఉన్నాడు. అతను మన రాజకుమారికి తగిన వరుడని నాకు అనిపిస్తోంది. మీరు ఒకసారి పరిశీలించి నిర్ణయం తీసుకోండి అని సలహా ఇస్తాడు. మంత్రి సలహా గురించి రాజు ఆలోచించి మిత్రుని కొడుకుతో నా కూతురి వివాహం జరిగితే చాలా బాగుంటుంది అనుకుని కుమార్తె వివాహ ప్రతిపాదనతో తన మిత్రుని రాజ్యానికి వెళ్తాడు. అతను మిత్రుని రాజ్యానికి వచ్చినప్పుడు యువరాజు అతనికి స్వాగతం పలుకుతాడు. ఎందుకంటే మహారాజు మహారాణి ఇద్దరు కొడుకు ఆయుష్షు గురించి చింతిస్తూ అనారోగ్యంతో మూలనపడ్డారు. ఉదయరాజును యువరాజే స్వాగతిస్తాడు. ఉదయరాజు తన మిత్రుడైన విజయరాజు మహారాణిని కలిసి వారి యోగక్షేమాలు విచారిస్తాడు. తరువాత యువరాజు తన కుమార్తె వివాహ ప్రతిపాదనను వారి ముందుంచుతాడు. విజయ మహారాజుకు తన మిత్రుని ప్రతిపాదన విని సంతోషం కలుగుతుంది. కాని యువరాజు ఆయుష్షు విషయం వారిని బాధిస్తుంటుంది. అందుకే వారు ఏకాంతంలో ఉదయరాజుతో మాట్లాడుతూ, మిత్రమా, ఈ వివాహం జరగదు అని చెప్తారు. ఉదయరాజు ఎందుకు అని అడిగినప్పుడు విజయరాజు, నేను అబద్ధం చెప్పను. ఉన్న విషయం ఉన్నట్లు చెప్తాను. మా అబ్బాయి ఆయుష్షు కేవలం 25 సంవత్సరాలు మాత్రమే. ఆ తర్వాత అతని అంతం జరుగుతుందని భవిష్యవాణి ఉంది. అందుకే నీ కూతురిని నా కొడుక్కిచ్చి పెళ్లి చేస్తే ఆమె జీవితం నాశనమవుతుంది. అందుకే ఈ పెళ్లి వద్దు అని చెప్తాడు. అప్పుడు ఉదయరాజు, మిత్రమా, ఇంకా జరగని విషయం గురించి ఇప్పుడే ఎందుకు భయపడతావు? ఎవరికి తెలుసు, భవిష్యవాణి మారవచ్చు కూడా. మనం ఎప్పుడూ రేపటి గురించి ఆలోచించకూడదు. ఈ క్షణాన్ని సంతోషంగా గడపాలి. నా కొడుకనే కాదు, ఎవరైనా ఎప్పుడు చనిపోతారో ఎవరికీ తెలియదు. అలాంటిది ఎప్పుడో జరిగేదాని గురించి తలచుకుంటూ ఆరోగ్యం పాడు చేసుకోవద్దు. జరగాల్సింది జరుగుతుంది. అది నా కూతురి తలరాత. ఆమె తలరాతలో ఏం రాసి ఉందో ఎవరికి తెలుసు అని చెప్పి బలవంతంగా పెళ్లికి ఒప్పిస్తాడు. కొద్ది రోజులకే విజయ మహారాజు కొడుకు ఉదయ మహారాజు కూతురి వివాహం అంగరంగ వైభవంగా జరుగుతుంది. యువరాణి అత్తవారి ఇంట్లో కూడా తన ఆచార వ్యవహారాలు, మంచి గుణాలను కొనసాగిస్తుంది. పుట్టింట్లో చేసినట్లే ఇక్కడ కూడా దానధర్మాలు చేస్తూ ఉంటుంది. ఆమె మంచి గుణం చూసి ఆ రాజ్య మహారాజు మహారాణి ప్రజలు అందరూ ఆమెకు మనసిస్తారు. రోజులు గడుస్తాయి. యువరాజు అంతిమ దినం రానే వస్తుంది. ఆ రోజు యువరాజు చివరి రోజని విజయ మహారాజు మహారాణికి తప్ప మరెవరికీ తెలియదు. వారికి ఎప్పుడు ఏం జరుగుతుందోనని గుండె దడదడలాడుతుంటుంది. యువరాజును కంటికి రెప్పలా కాపాడుకుంటారు. యువరాజు కూడా తల్లిదండ్రులకు ఆరోగ్యం బాగాలేదని వారి సేవ చేయాలని వారితోనే ఉంటాడు. ఆ రోజు యువరాజు అంతిమ దినం కావడంతో యమధర్మరాజు యమదూతలను పిలిచి యువరాజుకు ముక్తినిచ్చి అతని ప్రాణపక్షిని తీసుకురండి.
గుర్తుంచుకోండి, యువరాజు ప్రాణం ఒక ఎద్దు కారణంగా పోవాలి. ఒక ఎద్దు అతన్ని వెనుక నుండి పొడిచినప్పుడు మాత్రమే మీరు అతని ప్రాణపక్షిని తీసుకురావాలి. ఇదే అతని మరణానికి కారణం. ఈ రోజు అది జరగాలి. ఎలాంటి పొరపాటు లేకుండా పని పూర్తి చేసుకుని రండి అని చెప్పి యమదూతలను పంపిస్తాడు. యమదూతలు భూలోకానికి వచ్చి తోటలో యువరాజు మరణ ఘడియ కోసం ఎదురుచూస్తుంటారు. యమధర్మరాజు మాయ కారణంగా ఒక ఎద్దు కూడా తోటలోకి వచ్చి మేస్తూ ఉంటుంది. మరణం వైపు ప్రయాణంలా యువరాజు కూడా వద్దంటున్నా తన తల్లిదండ్రులను వాయువిహారం కోసం తోటలోకి తీసుకువస్తాడు. అంతా విధిరాత ప్రకారమే జరుగుతుంటుంది. ఇలా ఉండగా అదే రోజు వారి రాజ్యంలో ఒక పేదవాడి ఇంట్లో ఒక ఆడపిల్ల ఒక మగబిడ్డకు జన్మనిస్తుంది. ఆ అమ్మాయి భర్త ఒక తాగుబోతు. ఆమె బాలింత అని కూడా చూడకుండా తాగవచ్చి హింసించేవాడు. అందుకే ఆ అమ్మాయి ప్రసవానికి కొద్ది రోజుల ముందే పుట్టింటికి వచ్చేసింది. ఆ అమ్మాయి తండ్రి కటిక పేదవాడు కావడంతో కూతురికి అన్నం పెట్టడానికి కూడా శక్తి లేనివాడు. భిక్షమెత్తి తెచ్చి కూతురికి అన్నం పెడుతుంటాడు. కాని యువరాజు మరణించే రోజే అతని కూతురు ప్రసవించింది. ప్రసవం తర్వాత ఆడపిల్లకు చాలా ఆకలిగా ఉందని చెప్తుంది. ఆ సమయంలో ఆమెకు పౌష్టికాహారం చాలా అవసరం. కాని పాపం ఆమెకు పౌష్టికాహారం కాదు కదా, కనీసం అన్నానికి కూడా గతి లేదు. ఆమె 3 రోజులుగా అరకొర కడుపుతోనే ఉంది. దానికి తోడు దురదృష్టంలా ఆ రోజు ఆ పేదవాడికి ఎవరూ భిక్షవేయరు. ఆ పేదవాడు ఖాళీ చేతులతో ఇంటికి వచ్చినప్పుడు కూతురు నాన్న అన్నం తెచ్చావా అని అడుగుతుంది. అప్పుడు అతను దున్హకంతో లేదు తల్లి, ఈరోజు భిక్ష దొరకలేదు అని చెప్తాడు. అప్పుడు ఆ అమ్మాయి చూడు నాన్నా, నీ మనవడికి కూడా కడుపు ఆకలిగా ఉన్న రాజులా ఎలా నవ్వుతున్నాడో అని చూపిస్తుంది. ఆ పసిపిల్లవాడి నవ్వుముఖం చూసిన వెంటనే ఆ పేదవాడికి యువరాజు గుర్తుకు వస్తాడు. ఆగు, నేను రాజుగారింటికి వెళ్తాను, అక్కడ అన్నం దొరకవచ్చేమో చూసి వస్తాను అని వైపు బయలుదేరుతాడు. ఆ రోజు యువరాజు 25వ పుట్టినరోజు కూడా. కాని కొడుకు మరణ భయంతో మహారాజు ఆ రోజు ఉత్సవాలు వద్దని మామూలు రోజులాగే గడపమని ఆజ్ఞాపించాడు. భర్త పుట్టినరోజని భార్య ఊరుకుంటుందా? యువరాణి తన భర్త కోసం 36 రకాల పిండివంటలు, పండ్లు సిద్ధం చేసి యువరాజు కోసం ఎదురుచూస్తుంటుంది. అయితే ఆ రోజు వంట హడావిడిలో యువరాణి అన్నదానం చేయడం మర్చిపోయింది. తను కూడా భోజనం చేయకుండా యువరాజు కోసం ఎదురుచూస్తోంది. అప్పుడే ఆ పేదవాడు కూడా భిక్ష కోసం వస్తాడు. ద్వారపాలకులు యువరానికి సమాచారం ఇస్తారు. ఎందుకంటే ఎవరైనా భిక్ష కోసం వస్తే వారిని అలా పంపవద్దని తనకు తెలియజేయమని యువరాణి చెప్పి ఉంది. అందుకే ద్వారపాలకులు ఒక పేద భిక్షువు వచ్చాడని యువరానికి చెప్తారు. అప్పుడు యువరానికి ఆ రోజు దానం చేయడం మర్చిపోయిన విషయం గుర్తుకు వస్తుంది. కాని ఆమె పుణ్యం కొద్దీ ఇంకా భోజనం చేయలేదు. అందుకే యువరాణి అయ్యో ఎంత పని జరిగింది అని తల కొట్టుకుని ద్వారపాలకులతో అతన్ని లోపలికి తీసుకురండి, నేను వారికి భోజనం పెట్టాలి అని ఆజ్ఞాపిస్తుంది. ఈ వైపు యువరాజు అంతిమ క్షణం రానే వస్తుంది.
ఎద్దు యమధర్మరాజు మాయ కారణంగా యువరాజును వెనుక నుండి పొడవడానికి సిద్ధమవుతుంది. కాని ఆ ఎద్దు ఇచ్ఛాశక్తి కారణంగా ముందుకు వెళ్లలేకపోతుంది. ఎందుకంటే ఆ ఎద్దుకు కూడా యువరాణి ప్రతిరోజూ పాయసం, రుచికరమైన భోజనం పెడుతూ ఉండేది. ఆ రుణం ఆ ఎద్దును ముందుకు వెళ్లనివ్వడం లేదు. కాని యమధర్మరాజు మృత్యుదేవత. అతని మాయాశక్తి అపారం. దానివల్ల ఆ ఎద్దు యువరాజును పొడవడానికి వేగంగా పరిగెత్తుకు వస్తుంది. అదే సమయంలో యువరాణి ఆ పేదవాడి పరిస్థితి చూసి వారు చాలా రోజులుగా ఆకలితో ఉన్నారని అర్థం చేసుకుంటుంది. ఆమె ముందు వెనుక ఏమీ ఆలోచించకుండా యువరాజు కోసం సిద్ధం చేసిన 36 రకాల పిండివంటలు ఉన్న పెద్ద బంగారు పళ్ళెమాన్ని ఆ పేదవాడి చేతిలో పెట్టి దానం చేస్తుంది. ఆ బంగారు పళ్ళెంలోని వంటకాలు చూసి పేదవాడికి సంతోషం కంటే ఆశ్చర్యం, భయం కలుగుతాయి. అమ్మా, ఇది నాకిస్తున్నారా? ఇవన్నీ ఏదో ప్రత్యేక వ్యక్తి కోసం చేసినట్లున్నాయి. నాకిస్తారేంటి? నాకు ఏదైనా ఉంటే పెట్టండి చాలు అంటాడు. అప్పుడు యువరాణి, అవును, ఇవన్నీ యువరాజు పుట్టినరోజు కోసం చేశాను. కాని ఎందుకో ఇది వారికంటే కూడా ప్రత్యేకమైన వ్యక్తికి చెందాలని అనిపిస్తోంది. యువరాజు ఇంకా రాలేదు. ఆయన వచ్చేసరికి నేను మళ్లీ వంట చేస్తాను, పర్వాలేదు, మీరు చింతించకండి, తీసుకోండి అని చెప్పి, ఈ రోజు నా భర్త పుట్టినరోజు, నన్ను ఆశీర్వదించండి అని ఆ పేదవాడి కాళ్లకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంటుంది. అప్పుడు ఆ పేదవాడు తన చేతిలోని పళ్ళెమాన్ని పక్కనే ఉన్న సైనికుడి చేతికిచ్చి రెండు చేతులు పైకెత్తి యువరాణిని దీర్ఘ సుమంగళీ భవ అని ఆశీర్వదిస్తాడు. అంతే, ముగసింది. ఇక్కడ యమధర్మరాజు మాయతో యువరాజును పొడవడానికి పరిగెడుతున్న ఎద్దు ఒక్కసారిగా కాలుజారి కింద పడుతుంది. కింద పడగానే అది యమధర్మరాజు మాయ నుండి బయటపడి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. విధిరాత మారడం చూసి యమదూతలు ఖాళీ చేతులతో యమలోకానికి తిరిగి వెళ్తారు. యమధర్మరాజుకు యువరాజు భవిష్యత్తు భాగ్యం తారుమారయ్యాయని అర్థమవుతుంది. అప్పుడు యమధర్మరాజు ఇలా ఎందుకు జరిగింది అని అడగడానికి శివుని దగ్గరకు వెళ్తాడు. శివునికి నమస్కరించి, ప్రభూ, యువరాజు భాగ్యం మారింది. ఇప్పుడు అతని భవిష్యత్ కథ ఏమిటి, అతని అంతం ఎప్పుడు అని అడుగుతాడు. అప్పుడు శివుడు చిరునవ్వుతో, మనుషుల తలరాత, భాగ్యం, ఆయుష్షు అనేవి ముందే నిర్ణయించబడి ఉంటాయి, ఇది నిజమే. కాని మనుషులకు వారి దౌర్భాగ్యం, తలరాత, ఆయుష్షు వీటన్నిటినీ మార్చుకునే శక్తి సామర్థ్యం వారి దగ్గరే ఉంటుంది. కాని కొందరు మోహం, అత్యాస, లోఢం, అహంకారం కారణంగా వారి శక్తిని వారు తెలుసుకోలేరు. వారు తమ బుద్ధి కర్మల ప్రకారం తమ తలరాతను అనుభవిస్తారు. కాని కొందరు మంచి నడవడిక, ఆచారాలు, దయ, కరుణ, సంస్కారం, మంచి కర్మలతో తమ తలరాతనే మార్చుకుంటారు. అలాగే తమతో ఉన్నవారి తలరాతను కూడా మారుస్తారు. యువరాణి మంచి కర్మల కారణంగా ఆమెకు ఆశీర్వాదం లభించింది.
శాపాలు ఎలా ఫలిస్తాయో ఆశీర్వాదాలు కూడా ఫలించాలి. అదే విధిరాత. కాబట్టి యువరాజు అంతం ఇప్పుడే జరగదు అని చెప్తాడు. అప్పుడు యమధర్మరాజు అయితే యువరాజు అంతిమ దినం ఎప్పుడు ప్రభు అని అడుగుతాడు. అదే సమయంలో ఆ పేదవాడు యువరాణి ఇచ్చిన భోజనం తీసుకుని ఇంటికి తిరిగి వస్తాడు. ఆ రకరకాల తినుబండారాలు పండ్లను చూసి పేదవాడి కూతురికి చాలా సంతోషం కలుగుతుంది. పేదవాడు తన కూతురికి భోజనం పెడుతూ తన మనవడి ముఖం చూస్తాడు. అప్పుడు అతనికి అర్థమవుతుంది యువరాణి చెప్పిన ప్రత్యేక వ్యక్తి తన మనవడేనని, అతని పుట్టినరోజు కోసమే ఆ 36 రకాల వంటకాలు సిద్ధమయ్యాయని. ఇదంతా ఆ పరమాత్ముని లీల అని అతను యువరానికి అక్కడి నుండే మరోసారి ధన్యవాదాలు చెప్పుకుంటాడు. పేదవాడి కూతురు ఆ భోజనం యువరాణి ఇచ్చిందని తెలుసుకుంటుంది. ఆ బంగారు పళ్ళెంతో తమ జీవితం మారిపోతుందని సంతోషపడుతుంది. కాని ఆమెకు బంగారు పళ్ళెం దొరికిన దానికంటే ఆకలి తీరే అన్నం దొరికిన సంతోషమే ఎక్కువగా ఉంటుంది. 3-4 రోజులుగా సరిగ్గా తినని కారణంగా ఆమె మొదటి ముద్ద నోట్లో పెట్టుకోగానే ఆమె కళ్లలో ఆనందభాష్పాలు వస్తాయి. అప్పుడు ఆమె మనసులో ఇలా అనుకుంటుంది, ఓ మహాదేవా, ఆ యువరాణి సౌభాగ్యం ఆమె బ్రతికున్నంత కాలం వర్ధిల్లాలి. ఆమె దీర్ఘ సుమంగళిగా ఉండాలి తండ్రి అని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇక్కడ శివుడు యమధర్మరాజు మాట్లాడుకుంటుండగా పేదవాడి కూతురు మనసులోని మాట శివునికి వినిపిస్తుంది. ఆయన ఆమె మాటకు తథాస్తు అంటాడు. అప్పుడు యమధర్మరాజు యువరాణి తలరాతను చూస్తాడు. ఆమె తలరాతలో 100 సంవత్సరాల తర్వాత వృద్ధాప్యంతో మరణించాలి అని రాసి ఉంటుంది. ఆమె తలరాత ఆమెకు లభించిన ఆశీర్వాదాల కారణంగా ఆమె భర్త అయిన యువరాజు ఆయుష్షు కూడా ఆమె ఆయుష్షు అంతే అవుతుంది. యువరాణి బ్రతికి ఉన్నంత కాలం యువరాజు కూడా బ్రతికి ఉండాలి, వారిద్దరూ ఒకేసారి ఒకే ఘడియలో మరణించాలి అని వారి తలరాత మారిపోతుంది. యమధర్మరాజుకు తన ప్రశ్నకు సమాధానం దొరకడంతో అతను శివునికి ప్రణామాలు చేసి యమలోకానికి తిరిగి వెళ్తాడు. ఇక్కడ భూలోకంలో యువరాజుకు ఏమీ కాకపోవడం చూసి మరుసటి రోజు మహారాజు మహారాణి ఇద్దరూ ఆ భవిష్యవాణి చెప్పిన సన్యాసి దగ్గరకు వెళ్లి, గురువుగారు ఏమైంది, మీరు చెప్పింది ఎందుకు జరగలేదు, మేము ఎంతగానో భయపడ్డాము అని అడుగుతారు. అప్పుడు సన్యాసి చిరునవ్వు నవ్వి, లెక్క ప్రకారం యువరాజు మృత్యువు నిన్న జరగాల్సిందే జరిగేది కూడా. కాని మీ కోడలి భాగ్యంలో ఆమె ఒక యువరాజును పెళ్లి చేసుకుని 100 సంవత్సరాలు సుఖంగా జీవించాలని రాసి ఉంది. మీరు ప్రజలకు చేసిన మంచి పనులు పుణ్యం కారణంగా ఆ యువరాణి మీ కొడుకు జీవితంలోకి వచ్చింది. ఆమె రాకతో అతని భాగ్యం పూర్తిగా మారి అతని ఆయుష్షు యువరాణి ఆయుష్షుతో సమానమైంది. ఒకవేళ ఆ యువరాణి మీ కొడుకు జీవితంలోకి రాకపోయినా లేదా మీ కొడుకును కాదని వేరొకరిని పెళ్లి చేసుకున్నా ఖచ్చితంగా మీ కొడుకు నిన్న చనిపోయేవాడు. కాని యువరాణి చేసిన దానం, ఆమె చేసిన అన్నదానం వల్ల ఆమెకు లభించిన ఆశీర్వాదం మీ కొడుకు భాగ్యాన్ని పూర్తిగా మార్చేసింది. అలాగే మీరు మహారాణి గడిచిన సంవత్సరాల్లో కొడుకు మరణం గురించి చింతిస్తూ అనుభవించిన నరకయాతన మీ గత జన్మ పాపానికి ప్రాయశ్చిత్తం అయ్యింది. ఇప్పుడు మీ పాపాలన్నీ తొలగిపోయాయి.
ఇకపై మీకు ఏ భయం లేదు. ఇదంతా మీ మీ కోడలి మంచి కర్మల ఫలం అని చెప్తారు. అది విని మహారాజు మహారాణి ఇద్దరూ సంతోషంగా తమ రాజ్యానికి తిరిగి వెళ్లి కొడుకు కోడలు మనవళ్లతో తమ తదుపరి జీవితాన్ని ఆనందంగా గడుపుతారు. కృష్ణుడు సుభద్రతో ఇలా ముగించాడు. చూసావా సుభద్ర, దానాలలో అన్నీ శ్రేష్ఠమైనవే. కాని ఆకలితో ఉన్నవారికి పెట్టే అన్నదానం ఉందే, అది అన్నింటికన్నా శ్రేష్ఠమైనది. అన్నదానం వల్ల లభించే ఆశీర్వాదానికి మన భాగ్యాన్ని మార్చగల శక్తి ఉంటుంది. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అంటారు అని కృష్ణుడు దానాలలోకెల్లా గొప్పదైన అన్నదానం యొక్క మహిమను సుభద్రకు వివరించాడు. మిత్రులారా, దానం చేయడం పుణ్యకార్యం. కాని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లు దానం అనేది అవసరమున్న యోగ్యులైన వ్యక్తులకు మాత్రమే చేయాలి. అది కూడా నిస్వార్థ భావనతో చేస్తేనే ఫలవంతమవుతుంది. అవసరం లేనివారికి ఎక్కడ పడితే అక్కడ దానం చేస్తే దాని ఫలం దక్కదు. కాని చూడండి, అన్నదానం మహాదానం. ఆకలితో ఉన్న జీవులకు ఎక్కడైనా ఎలాగైనా కొద్దిగా అన్నం దానం చేయడం శ్రేష్టమైన పని. మీ దగ్గరకు ఎవరైనా అన్నం అడిగ వస్తే మీ దగ్గర ఉంటే ఎప్పుడూ లేదని చెప్పకండి. ఎందుకంటే ఆకలి అనే అగ్ని ఎలా ఉంటుందో అనుభవించిన వారికే తెలుస్తుంది. అలాంటి వారికి అన్నదానం చేయడం వల్ల మనకేమీ నష్టం జరగదు. మనం తినేదాంట్లో కొంచెం వారు తింటారు. కాని ఆ అన్నదానం ఫలముందే, అది మన చెడ్డ సమయంలో మనల్ని చేయిపట్టి నడిపిస్తుంది. కాబట్టి ఆకలితో ఉన్నవారికి అన్నం, దాహంతో ఉన్నవారికి నీళ్లు ఎప్పుడూ లేదనకండి. ఎవరికి తెలుసు, విధి ఆడే నాటకంలో ఆ పరిస్థితి మనకు రావచ్చు. అలాంటి సమయంలో అయ్యో తప్పు చేశామే అనే పశ్చాత్తాపం మనకు కలగకూడదు. అందుకే మీరు బాగున్నప్పుడే మీ దగ్గరకు ఎవరైనా సహాయం కోసం వస్తే మీ చేతనైనంత సహాయం చేయండి, మంచి జరుగుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ కథ ద్వారా మీరు నేర్చుకున్న విషయాన్ని మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇలాంటి మంచి కథలు మీకు ఇంకా కావాలనిపిస్తే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేసుకోండి. కొత్త కథ అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు.